అయితే గురువుగారు ఇప్పుడు tantram మంత్రం అనగానే ఎక్కువగా మనం ఆంజనేయ స్వామిని, దత్తాత్రేయ స్వామిని మనం ఎక్కువగా పూజిస్తూ ఉంటాము. అంటే శివుడికి పార్వతీదేవికి ఈ మధ్యలో సంబంధం ఏంటంటారు?
ఏది?
అంటే ఇప్పుడు భైరవ tantram గురించి
శివుడు పార్వతికి ఉపదేశించాడు.
అంటే మనం ఎక్కువగా దత్తాత్రేయ స్వామికి ఈ tantram మంత్రం అని అనుకుంటూ ఉంటాం కదా.
అవును. అయితే దత్ ఈ మంత్రములకి ఒక గురువు అధిపతి కావాలి. అంటే ఇప్పుడు మంత్రాలన్నీ ఆయన చేశాడు, పార్వతి చేసింది, కానీ గురువు కావాలి. ఎన్ని చేసిన వాడు ఒకడు ఉండాలి. అలాంటి వాడు దత్తాత్రేయుడు. ఆయనకు మాత్రమే తెలుసు అనమాట. అందుకని ఆయన గురువు అయ్యాడు, వీటికి అధిపతి అయ్యాడు.
వీరందరికీ. అవును.
ఎలా అధిపతి అయ్యాడు? మన ఒక యూనివర్సిటీలో రకరకాల బ్రాంచెస్ ఉంటాయి. రకరకాల బ్రాంచెస్లో ఎవరైతే బాగా సీనియర్ ప్రొఫెసర్, బాగా అన్నిటి మీద పట్టుందో వాటన్నిటికీ ఆయన హెడ్ చేస్తారు. హెడ్, ఇగో ఇవన్నీ నువ్వే చూసుకోవాలబ్బాయి. ఇప్పుడు ఒక పది మొక్కలు ఉంటాయి, పది మొక్కల్లో స్పెషలిస్టులు ఉంటారు. ఈ పది మొక్కలకి నీదే బాధ్యత అని అప్పచెప్పినట్టుగా పార్వేశ్వరుడు పార్వతీ పరమేశ్వరులు దత్తాత్రేయ స్వామికి అర్పించారు ఇవన్నీ.
ఇవన్నీ ఆహా!
వీటన్నిటిని దత్తాత్రేయుడు అధిపతి అయ్యాడు. వాటి అధిపతి అంటే ఇవన్నీ ఆయన అండర్లోకి వెళ్ళిపోయినాయి మంత్రాలు, ఒక్క కొన్ని తప్ప. ఏది యక్షిణీ విద్యల్లో, తర్వాత తంత్ర విద్యల్లో కొన్ని, అంటే చాలా లిమిటెడ్, ఒక పది తంత్ర పది తప్ప. అవి కూడా దత్తుడే, కానీ ప్రమాణంలో వేరే దేవతలకు అయిపోయాయి. మిగతా మొత్తము కూడా భైరవతంత్రమే.
హ్మ్.
అప్సరసలు, యక్షిణులు, దేవతలు, అప్సరస సాధనలు ఉన్నాయి. అంటే అద్భుతమైన అప్సరస, ఊర్వశి, రంభ, ఊర్వ, మేనకలు, ఎన్ని అప్సరస, ఇవన్నిటికీ దత్తాత్రేయ అధిపతి. అన్ని మంత్ర తంత్ర యంత్రాలలో చాలా వరకు దత్తాత్రేయుడే అధిపతి.
హ్మ్.
శ్రీచక్ర ఉపాసనకు దత్తాత్రేయుడే అధిపతి. అంటే అవన్నీ క్రమం తప్పకుండా ఆ శక్తులు ఇచ్చేంత శక్తికి వెళ్ళిపోయాడు ఆయన. అందుకని ఆయన ఎడ్డైపోయాడు అనమాట.
హ్మ్.
అందుకని దత్తుణ్ణి మనం ఆరాధిస్తాం గురువుగా.
హ్మ్. హ్మ్.
ఇవన్నీ మనం సాధనలు చేస్తూ ఉంటాం. ఇలా మనకి ఆదిత్యుని శక్తి కూడా ఇమిడీకృతమై మనం ఇది చేస్తూ ఉంటాం. ఇవన్నీ కూడా మనం ఎందుకు చేస్తామంటే, ఎన్ని ఏ విద్యలైనా చేసేదానికి కారణం ఏంటంటే అహం బ్రహ్మాస్మి, నేనే భగవంతుని నేను తెలుసుకోవడానికి, నేనే భగవంతుని, నాలోనే దివ్య శక్తులు ఉన్నాయి. ఇప్పుడు నీలో కూడా ఇలా కూర్చొని నేను చెప్పినట్టు పదహైదు రోజులు నడుచుకో బంగారు. అసలు ఎవరైనా ఈ మీడియా ద్వారా చెప్తున్నా, పదహైదు రోజులే ఖచ్చితంగా వాళ్ళల్లో ఒక దివ్య శక్తి, ఖచ్చితంగా నాలో కూడా దివ్యశక్తి ఉందనుకుంటారు.
హ్మ్.
రిలాక్స్ అయిపోతారు. ముందు బ్రెయిన్ రిలాక్స్ అయిపోయి హ్యాపీగా అయిపోతారు.
హ్మ్.
ఎలా అంటే ఉదయం చక్కగా లేచినప్పుడు ఖచ్చితంగా యోగా చేయాలి, సూర్య నమస్కారం. దాని తర్వాత ఒక మంచి మెడిటేషన్ మ్యూజిక్ పెట్టుకొని, మెడిటేషన్ మ్యూజిక్ చక్కగా నాలో దివ్యకాంతి ప్రసరిస్తుంది, నీలవర్ నీలవర్ణములో బంగారు వర్ణంలో దివ్యకాంతి ప్రసరిస్తుందని ఒక పది నిమిషాలు ఇరవై నిమిషాలు పెట్టుకొని అలా శవాసనంగా అలా పడుకోవాలి.
మ్యూజిక్. ఆ! హ్మ్.
చాలా బాగా పనిచేస్తుంది. దాని తర్వాత రాత్రిపూట కూడా అలాగే పడుకోవాలి. అలా చక్కగా నాలో దివ్య అలాగే నిద్రపోవాలి. ఒక పదహైదు నిమిషాలను పెట్టుకొని ఆగిపోయేటట్టు పెట్టుకోవాలి. అలాగే మ్యూజిక్ నాలో దివ్యకాంతి నీలివర్ణ బంగారు వర్ణం అని కళ్ళు మూసుకొని ఇంత ఫీల్ కావాలి. ఫీల్ ఆటోమేటిక్గా బ్రెయిన్ బ్రెయిన్లో ఉన్న సెల్స్ అన్నీ యాక్టివ్ అయిపోయి అద్భుతమైన ఫీల్లో వెళ్ళిపోతాయి.
అవును.
హాయిగా నిద్రపోతాం అన్నమాట. ఈ లోపల ప్రసరణ కూడా అలాగే ఉంటుంది.
హ్మ్.
ఒత్తిడి ద్వారా లేకపోతే కోరికల ద్వారా లేకపోతే సినిమాలు చూసి ఇవన్నీ చూసి చూసి అలాగే పడుకుంటుంటాం చాలామంది.
ప్రసాద్.
అలా కాకుండా దివ్యమైన మంచి మ్యూజిక్ పెట్టుకొని లేకపోతే ధ్యానం చేసుకొని పడుకుంటే ఒక పదహైదు రోజులు చేసి మా కామెంట్స్ పెట్టండి.
హ్మ్.
ఎవరైనా పదహైదు రోజులు ఇది చేయండి, ఎలా ఉందో వాళ్ళ ఎక్స్పీరియన్స్. ఎవరైనా సరే నార్మల్ కామన్ పీపుల్స్ కూడా వాళ్ళకు ది పాదాల్లో నుంచి తలలోకి వస్తున్నట్టు భావించాలి.
హ్మ్.
నాలో దివ్యమైన శక్తి పాదాల్లో నుంచి తలలోకి దివ్యశక్తి వస్తుంది, నీలి వర్ణంలో బంగారు వర్ణంలో వస్తుంది. బంగారు వర్ణంలో వస్తుందంటే అది ఆధ్యాత్మిక శక్తి కలుగుతుంది.
హ్మ్.
నీలి వర్ణములో వస్తుంది అనుకుంటే ఈ జగత్తునంతా వాడు పదహైదు ఇరవై రోజుల తర్వాత అందరు ఆకర్షితులవుతాడు, ఆకర్షిస్తాడు.
ఆహా!
బంగారు వర్ణం ఆత్మ సాధన విద్య వస్తుంది. నీలి వర్ణంగా వస్తుంది అని అనుకుంటే ఈ జగత్తును ఆకర్షిస్తాడు. అయితే శ్రీం అనే బీజం కొద్దిసేపు చేయాలి ప్రతిరోజు. జనాలను ఆకర్షించే శక్తి రావాలంటే శ్రీం శ్రీం అని ఒక వన్ ట్వంటీ ఎయిట్ టైమ్స్ అనుకొని ఆ తర్వాత మ్యూజిక్ అనేది పెట్టుకొని చక్కగా శ్రీం అనే బీజాన్ని గిన చక్కగా మనం గిన సాధన చేస్తే ఖచ్చితంగా దివ్య శక్తి మనకు లభించే అవకాశాలు అనేది మనకు ఎన్నో ఉన్నాయి.
అవును.
దాంట్లో దాంట్లోనే ఈ విషయాలన్నీ చెప్పుకోవాలి. అయితే ఈ బౌద్ధ తంత్రానికి కొన్ని రహస్యాలు ఉన్నాయి, అవన్నీ మీకు తెలియచేద్దామని ఇక్కడ ఉంచాను. అసలు ఈ ఈ భైరవతంత్రం అనేది బౌద్ధముతో ముడిపడి ఉంది. అసలు బౌద్ధులు చాలా దీని తంత్రాన్ని బాగా నిలబెట్టారు.
హ్మ్.
వాస్తవంగా సనాతన ధర్మంలో దాచి ఉన్నాయి గ్రంథములో, కానీ ఎక్కువ ప్రాక్టీస్ చేసింది టిబేటు, టిబేట్ ఒకటి, చైనా ఒకటి, జపాన్ ఒకటి, కొరియా ఒకటి, వీళ్ళు చేశారు భైరవ తంత్రాలు.
హ్మ్.
వాటి వాళ్ళ వాళ్ళ ఆరామాల్లో కూడా భైరవుడి విగ్రహాలు ఉంటాయి, పెద్ద పెద్ద భైరవుడి విగ్రహాలు ఉంటాయి.
ఓకే.
కొరియన్స్, చైనా వాళ్ళు వీళ్ళు చేస్తారు మ్యాజిక్స్ అని, ఎక్కువ జప సాధనలు చేస్తారు.
హ్మ్.
అసలు మొట్టమొదట కరుంగళీమాల ఎక్కువ ప్రాక్టీస్ చేసింది వాళ్ళే.
హ్మ్.
వాళ్ళు ఇంతింత మాల మీరు చూడండి, కొరియన్ మాస్టర్స్ కానీ లేకపోతే చైనా మాస్టర్స్ వాళ్ళ మెడల్లో ఈ కరుంగళీమాల ఈ సైజు ఉంటాయి.
ఉంటుంది.
ఏ సైజు? ఈ సైజు ఉంటాయి.
హుహు.
కరుంగలీమాల ఇలా మెత్తగా ఉంటాయి. ఏదైనా ఏదైనా శక్తి వచ్చిందనుకో దాన్ని ఇసిరేస్తారు.
ఆ!
మనం మూవీస్లో అలా చూస్తుంటారు కదా. ఇవన్నీ కూడా మనము ఇలా చూడవచ్చు. అందుకని ఇదంతా ఎలా వచ్చింది అంటే మొట్టమొదట బుద్ధ భగవానుడి నుంచి వచ్చిన వాళ్ళల్లో మహా మహా మహాకాశ్యపుడు మహాకాశ్యపుడు తర్వాత బోధిధర్ముడు వచ్చాడు.
హ్మ్.
బోధిధర్ముడు చైనా, జపాన్, కొరియా ఈ ప్రజలందరికీ ధర్మాన్ని అందించారు. అయితే కాలాంతరాల్లో సమస్యలు వచ్చాయి చాలామందికి. ఎలాంటి ఎందుకు ఈ భైరవతంత్రం వెలుగులోకి వచ్చిందనే దానికి చెప్తున్నా ఇవన్నీ. భైరవతంత్రం నిజమైన వెలుగులోకి ఎందుకు వచ్చింది అంటే అందరికీ గ్రామాల్లో దొంగలు పడ్డం, రకరకాల దోచుకొని పోవడం ఇబ్బంది అయింది.
హ్మ్.
అప్పుడు ఏం చేశారంటే రాహులుడు ఈ బౌద్ధ తంత్రాల్లో ఉండి భైరవతంత్రాన్ని బాగా సాధన చేసినవాడు, తంత్ర యంత్ర ముద్రలన్నీ సాధన చేసినవాడు రాహులుడు. రాహులు తర్వాత శ్రీకీర్తి, శ్రీకీర్తి సర సరహా సరహా అని ఒక శిష్యుడు ఉన్నాడు. తర్వాత నాగార్జునుడు, సిద్ధ నాగార్జునుడు అంటమే ఇప్పుడు మనకు నాగార్జున సాగర్ అని, నాగార్జున కొండ అని అంటాం కదా ఇక్కడ.
హ్మ్. అవునండి.
ఇక్కడే ఈయనకంటే ముందువాడు సరహా. ఈ సరహానే భైరవతంత్రాన్ని నిలబెట్టాడు, ఎక్కువ సాధన చేశాడు, అందరికీ నేర్పించాడు.
హ్మ్.
టిబెట్, చైనా, కొరియా వాళ్ళ విదేశస్తులందరికీ నేర్పించాడు అక్కడ ఉండి. మన వాళ్ళు ఇక్కడ కుదరలేదు కానీ విపరీతంగా భైరవతంత్రాన్ని నేర్పించాడు.
హ్మ్.
దాంట్లో ముప్పై ఎనిమిది ముప్పై ఎనిమిది టిబెట్ మహారాజు త్రిసంగ త్రిసంగత్యుడు అని ఒక ఆయన ఉండేవాడు. త్రిసంగ త్రిసంగసేనుడు అనే అత ఒక ఆయన ఉండేవాడు.
హ్మ్.
టిబెట్ ముప్పై ఎనిమిదో రాజు. ఆ రా ఆ రాజు హయాంలోనే శాంతరక్షకుడు అని ఒక ఆయన బాగా చేశాడు.
హ్మ్.
శాంతరక్షకుడు ఆయన పేరు. ఆ ఆ శాంతరక్షకుడి గురువు గొప్పోడు, కానీ శాంతరక్షకుడు బాగా భైరవతంత్రం చేసి ప్రజలందరినీ ఆరామాలు కట్టించి అందరికి విద్య నేర్పిస్తున్నప్పుడు ఆయన మీద ఈర్ష్య కలిగి ఆయన మీదనే ఈ క్షుద్ర ప్రయోగం చేశారు.
హ్మ్.
మొట్టమొదటి భయంకరమైన క్షుద్ర ప్రయోగం చేస్తే రాజుగారికి ఎలా తగ్గించాలో తెలియదు శాంతరక్షకుడిని. అప్పుడే ఇప్పుడు ఒక పేరు చెప్తున్నా, ఈయన వల్లనే భైరవతంత్రం ఇన్ని యుగాలైనా నిలబడింది.
ఎవరండి?
ఆయనే పద్మసంభవుడు.
హుహు.
ఎంత గ్రేట్ పర్సన్. ఆయన దేహాన్ని పది రూపాయలుగా మార్చేస్తాడు, ఇరవై రూపాయలుగా మార్చి ఇక్కడే ఉంటాడు, అక్కడ ఏరే వాళ్ళతో మాట్లాడుతుంటాడు, ఇంకో దగ్గర ఎక్కడో ధ్యానం చేస్తుంటాడు, ఇంకో దగ్గర ఏవో కరాటే నేర్పుతుంటాడు.
హ్మ్. హ్మ్.
ఒకే దేహం
అన్ని విధాలుగా.
అన్ని ప్లేసుల్లో కనపడతాడు, అన్ని ప్లేసుల్లో అన్ని పనులు చేస్తుంటాడు.
ఆ!
మొట్టమొదట పురాణాల్లో భైరవతంత్రాన్ని ఒక వ్యక్తిని రక్షించడానికి శాంతి, అంత గొప్పవాడు శాంతి రక్షకుణ్ణి కష్టపడి పద్మసంభవుడు రక్షించాడు.
హ్మ్.
చరిత్ర లోపలికి వెళ్తే కానీ ఇవన్నీ తెలియదు. ఈ పద్మసంభవుడు ఈ భైరవతంత్రాన్ని ఎక్కడ నేర్చుకున్నాడంటే పూర్తిగా కామాఖ్యలో నేర్చుకున్నాడు, కొంతకాలం పర్వతాలలో నేర్చుకున్నాడు, హరిద్వార్ గుహల్లో నేర్చుకున్నాడు. ఇలా భైరవతంత్రం అనేది మనకి లభించింది.